మిత్రులందరికీ జై భీమ్. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాన్ని స్వాగతిస్తూ ఆనందంగా హ్యాపీగా ముందుకు పోవాలని చెప్పేసి కోరుకుంటూ, ముఖ్యంగా పిల్లలకి ఈ జనవరిలో పతంగుల ఆట, కైట్ను ఎగిరేసేటప్పుడు బిల్డింగులపైన, కరెంటు తీగలపైన, రక్షణ లేని ప్రాంతాల్లో చాలామంది పిల్లలు ఆడుతూ ఉంటారు. ముఖ్యంగా మాంజా, దాని యొక్క చైనాకు సంబంధించిన దారాన్ని నిషేధించినప్పటికీ అది తీసుకొచ్చి కరెంటు వైర్ల దగ్గర లేదా రోడ్ల పైన వెహికల్ పోయే దగ్గర ఆ దారం కనబడకుండా గొంతుకు చుట్టుకోవడం, కాళ్ళకు చుట్టుకోవడం అనేది చాలా ఇబ్బందులు జరిగిన పరిస్థితులు మనం చూసినాం. కాబట్టి పిల్లలకు జాగ్రత్త చెప్పవలసినటువంటి బాధ్యత తల్లిదండ్రులపైన ఉంటుంది. ఆడేది ఆనందకరమైన అంశం కావాలి, కానీ విషాదకరమైన గాథలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అట్లా కాకుండా ఇతరులకు ఇబ్బంది కాకుండా ఆడుకునే పిల్లలకి ఆనందంగా ఉండే పద్ధతిలో ఆటలు ఉండాలి. తల్లిదండ్రులు చాలా జాగ్రత్త తీసుకోవాలి. పిల్లలు కూడా జాగ్రత్తగా ఆడే ప్రయత్నం చేయాలి. స్కూలు సెలవు రాగానే సంక్రాంతికి సంబంధించిన సెలవుల్లో విపరీతంగా ఈ ఆట అనేది కొనసాగుతూ ఉంది. సంతోషకరమైనటువంటి కార్యక్రమాలే ఎట్లుంటాయో ఆ పద్ధతిలో పిల్లల్ని ప్రోత్సహించే ప్రయత్నం చేయాలని చెప్పేసి పేరెంట్కు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.